Welcome to comradetv telugu news channel. ప్రతినిధి ఒంటరి రమేష్ చంద్ర, పరకాల. బొల్లేపల్లి ఎస్ఎల్బిసి కాలువ నుండి పెరిందేవిగూడెం నర్సన్న చెరువు వరకు ఉన్న అటవీ భూములు మరియు మంచర భూములు సర్వే నెంబర్ 317, 318 మరియు 280లో ఉన్న దాదాపు 110 ఎకరాల భూమిలో అక్రమంగా గుర్తు తెలియని వ్యక్తులు రాత్రి సమయాల్లో జేసీబీ, పెద్ద పెద్ద యంత్రాల సాయంతో మట్టిని దాదాపు 20 అడుగుల లోతు త్రవ్వి 100 టిప్పులు మట్టిని తరలించి 20 లక్షలకు పైగా మట్టి అమ్ముకొని సొమ్ము చేసుకుంటున్నారు. ఇదే విషయంపై హ్యూమన్ రైట్స్ అడ్వకేట్ ఉబ్బన్ రాజు మాట్లాడుతూ ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేసి సొమ్ము చేసుకుంటున్న స్థానిక గ్రామస్తులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. మూగ జంతువులకు, పక్షులకు పశుగ్రాస ఆదివాసి లేకుండా అడవులను మరియు బంజర భూమిని, పర్యావరణాన్ని మొత్తం ధ్వంసం చేసి మట్టిని తవ్వి అక్కడ రాళ్లతో పెద్ద గుంతలు తవ్వి వదిలేశారని, దీనిపై సంబంధించిన స్థానిక ఎంఆర్ఓ, తహసీల్దార్ పర్యవేక్షణ చేసి ప్రభుత్వ భూమిని, పర్యావరణాన్ని కాపాడాలని తెలిపారు.
నమస్తే, నా పేరు రాజు ఉబ్బాని. ఇక్కడ చూస్తుంది ఇదంతా కూడా మైనింగ్ మాఫియా. దగ్గర దగ్గర బొల్లేపల్లి ఎస్ఎల్బి కాలువ నుంచి మా బొల్లేపల్లి నర్సన్న చెరువు వరకు దగ్గర దగ్గర 280, 282, 318 మొత్తం కూడా ఈ అటవీ భూములు మీకు 110 ఎకరాలు ఉంటుంది. ఇవంతా కూడా మైనింగ్ మాఫియాతోటి గత 3 నెలలుగా దగ్గర దగ్గర 20 లక్షల రూపాయలు మట్టితోటి అక్రమంగా మట్టి వసూలు చేసి పక్క ఊర్లకు అమ్ముకుంటున్నారు. దాదాపు ఇంతకుముందు ఏనా మొత్తం పక్షులకు, జంతువులకు పశుగ్రాసం కోసం కేటాయిస్తాం. పెద్ద పెద్ద 10 అడుగులు, 20 అడుగులు మొత్తం మట్టిని మొత్తం తోవిరు. మొత్తం రాత్రి రాత్రులు జేసీబీలు, పెద్ద పెద్ద హిటాచి బండ్లు పెట్టి మొత్తం డోజర్లతోటి తీసేసి మొత్తం మీరు మట్టిని మొత్తం అక్రమం అమ్ముకున్నారు వీళ్ళంతా. మరి వీళ్ళకు అధికారులకు సహకరించిన వాళ్ళు ఎవరో మరి వాళ్ళ పేరు కూడా కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇదంతా పెద్ద పెద్ద గుట్టలు మొత్తం బంజరా ఏనే అటవీ భూములు ఇవన్నీ కూడా దగ్గర దగ్గర 110 ఎకరాలు మొత్తం కబ్జా చేసుకున్నారు మొత్తం.